చాలా సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నా, నకిలీ మద్యం కేసులో మీరు ఎవరు చెప్పేది నమ్ముతున్నారు? వైసీపీ చెప్పేది, కూటమి చెప్పేది, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే నకిలీ మద్యం కుంభకోణం కేసు అనేది దేశవ్యాప్తంగా అతిపెద్ద సంచలనం అవుతుంది. మీకు గతంలో లిక్కర్ కుంభకోణం కేసు జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగిందని, వైసీపీ హయాంలో జరిగిందని టీడీపీ కూటమి ఆరోపిస్తూ సిట్టేసింది. ఆ కేసు కంటే కూడా ఈ కేసు ఇప్పుడు పెద్దదవుతుంది. కాబట్టి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి. ఇందులో వైసీపీ చెప్పేది నమ్ముతాను, టీడీపీ చెప్పేది నమ్ముతాను అని రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి, లేదా కూటమి అని ఇచ్చేయండి. అక్రమ మద్యం కేసులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పు మీద అత్యున్నత న్యాయస్థానం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. హైకోర్టులో బెయిల్ రద్దు పిటిషన్లు తేలే వరకు ఏసీబీ కోర్టు బెయిల్ పిటిషన్లు విచారణ చేయొద్దన్న తీర్పును సుప్రీంకోర్టు కొట్టేసింది. బెయిల్ రద్దు, బెయిల్ పిటిషన్లని మెరిట్ ఆధారంగా మాత్రమే నిర్ణయించాలని హైకోర్టుకి సూచనలు చేసింది. బెయిల్ పిటిషన్ల మీద వ్యక్తిగత స్వేచ్ఛ ఇమిడి ఉంది. బెయిల్ కేసులకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని పేర్కొంది. బెయిల్ పిటిషన్ల మీద వెయిటింగ్ చేయాలన్నటువంటి హైకోర్టు ఆదేశం సరికాదని సుప్రీంకోర్టు వెల్లడించింది. అయితే బెయిల్ కోసం వెయిట్ చేయాలని చెప్పడం రాజ్యాంగంలోని ఆర్టికల్ 21ని ఉల్లంఘించడమేనని సుప్రీంకోర్టు తెలిపింది. బెయిల్ రద్దు పిటిషన్ల మీద కానీ బెయిల్ పిటిషన్లు కానీ మెరిట్ ఆధారంగానే విచారించి నిర్ణయం తీసుకోవాలని చెప్పుకొచ్చారు. అక్రమ మద్యం కేసులో వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిటిషన్ మీద విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ కేసుని జస్టిస్ జేబీ పార్దివాలా, కె విశ్వనాథన్ ధర్మాసనం విచారించింది. లిక్కర్ కేసులో ఏపీ హైకోర్టు ఆదేశాల మీద సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేయడం, అసంతృప్తి వ్యక్తం చేయడంతో ఇది వైసీపీకి కలిసి వచ్చేలా కనిపిస్తోంది. తమ ఆదేశాలు వచ్చే వరకు ఏసీబీ కోర్టు బెయిల్ మీద ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దని హైకోర్టు తీర్పిచ్చిన సంగతి తెలిసిందే. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు బెయిల్ ఇవ్వడాన్ని సిట్ అధికారులు ఏపీ హైకోర్టులో సవాల్ విసిరారు. ఈ సందర్భంగా ఏసీబీ కోర్టు లిక్కర్ కేసులో పలువురికి బెయిల్ ఇవ్వడాన్ని సిట్ అభ్యంతరం వ్యక్తం చేసింది. దీంతో తదుపరి బెయిల్ పిటిషన్ల మీద ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దంటూ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ లిక్కర్ కేసులో 38వ నిందితుడిగా విజయవాడ జైల్లో రిమాండ్లో ఉంటున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ మీద justice JB Pardiwala, justice K విశ్వనాథ్తో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. హైకోర్టులో బెయిల్ పిటిషన్ మీద తేలే వరకు ఏసీబీ కోర్టు వాటి మీద విచారించొద్దన్న ఆదేశాలను ధర్మాసనం అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ తీర్పును కొట్టేయడంతో చెవిరెడ్డితో పాటు ఇతర నిందితులకి భారీ ఊరట లభించింది. ఈ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కీలక కామెంట్స్ చేసింది. ఇవి చాలా ఇంపార్టెంట్. నిందితుల వ్యక్తిగత స్వేచ్ఛ ఇమిడి ఉందని సుప్రీం ధర్మాసనం స్పష్టం చేసింది. బెయిల్ కోసం ఎదురు చూడాలనే ఆదేశాలు సరైనవి కావని అభిప్రాయపడింది. బెయిల్కి సంబంధించిన పిటిషన్ల మీద అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. మెరిట్ ఆధారంగా బెయిల్ ఇవ్వాలని పేర్కొంది. నిందితుల స్వేచ్ఛ విషయంలో నాంచివేత ధోరణి రాజ్యాంగంలోని ఆర్టికల్ 31ని ఉల్లంఘించడమే అవుతుందని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. మొత్తం మీద సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి. నిజానికి జగన్మోహన్ రెడ్డి మొన్న ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత ఇదే అతిపెద్ద గుడ్ న్యూస్ అంటూ వైసీపీకి సంబంధించినటువంటి అనుకూల మీడియా స్ట్రాంగ్గా దీని గురించి వాయిస్ లేవనెత్తుతోంది, దీని గురించి కామెంట్ చేస్తోంది.